ఈ బాణాసురుడి యొక్క కూతురు ఒక ఆమె ఉంటుంది. ఆమె పేరు ఉష. ఆ ఉష యొక్క స్వప్నంలో అనిరుద్ధుడు వస్తాడు. దాంతో ఉష విరహవేదనతో ఉంటే ఆమె యొక్క స్నేహితురాలైనటువంటి చిత్రరేఖ ఉష యొక్క విషయం తెలుసుకొని ద్వారకాపురానికి వెళ్ళి అనిరుద్ధుని తన మాయతో తీసుకొని శోణపురం అయినటువంటి ఈ బాణాసురుని పురానికి తీసుకువస్తుంది. అక్కడ ఉషా అనిరుద్ధులు ఎంతో ప్రేమగా సరససల్లాపాలాడుతూ కొంతకాలం గడిపేస్తారు. కొంతకాలానికి ఉష గర్భవతి అవుతుంది. ఆ విషయం తెలుసుకున్నటువంటి బాణాసురుడు కోపంతో అనిరుద్ధుడి మీదకి తన సైన్యాన్ని పంపడంతో అనిరుద్ధుడు ఆ రాక్షస సైన్యం మొత్తాన్ని సంహరించి పారిపోయేట్టు చేస్తాడు. చివరికి.